హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజు నేను నేతి anapakaya pulusu ప్రిపేర్ చేస్తున్నాను. లేత ఆనపకాయ తీసుకొని జస్ట్ వాష్ చేసుకుని పొట్టు తీయకుండానే ఇట్లా ఫోర్క్తో కానీ లేదంటే టూత్పిక్తో కానీ హోల్స్ చేసి పెట్టుకోండి. అలానే ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక 4 ఆనియన్స్ తీసుకొని మిక్సీలో కచ్చాపచ్చాగా ఉల్లిపాయ తొక్కులాగా వేసుకోవాలన్నమాట. తర్వాత ప్యాన్లో ఒక 6 స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. నేనైతే పులుసు కదా, మట్టి పాత్రలో టేస్ట్ బాగుంటుందని చెప్పి దీంట్లో పెడుతున్నాను అనమాట. సో తాలింపు మంచి వాసన వచ్చే వరకు వేయించుకుని తర్వాత రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ పేస్ట్, ఒక 4 పచ్చిమిర్చి ఇవి వేసుకొని ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు ఇవి వేసేసుకున్నాక మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇంతకీ ఇది నేతి anapakaya pulusu అని ఎందుకు అంటారు అని చిన్నప్పుడు తెలిసేది కాదు. ఇది దాదాపు ఒక 100 సంవత్సరాల వంట అని చెప్పుకోవాలి. మా నానమ్మ వాళ్ళు చేసేవారు అనమాట. ఇది లేత ఆనపకాయ ఉంటుంది కదా, దాంతోనే చేయాలి కంపల్సరీ. అవి చాలా బాగా మగ్గిపోయి మనం పులుసు పోసినప్పుడు ఆ పులుసు కొంచెం స్వీట్ వేస్తాం కదా, బెల్లం, ఇవన్నీ పట్టి తినేటప్పుడు కమ్మగా ఉంటాయన్నమాట ముక్కలు. సో అందుకోసమే నెయ్యితో చేసినట్టు ఉంటాయని నేతి ఆనపకాయ అంటారు. సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోతాయి ఆనపకాయ ముక్కలు. నార్మల్గానే వాటర్ ఎక్కువ ఉంటుంది ఆనపకాయలో. ఇప్పుడు ఇది బాగా లేత ఆనపకాయ కదా, ఇంకా ఎక్కువ చూడండి వాటర్ ఎలా వచ్చిందో. మనం ఇందాక నిండా వేసాం కదా ముక్కలు, ఇప్పుడు హాఫ్ అయిపోయాయి. ఇప్పుడైతే నేను కొంచెం బెల్లం వేసుకుంటున్నా. మీరు స్వీట్ ఇష్టమైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే నార్మల్గా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అన్న వేసుకోవాలి. పులుసు అంటే కంపల్సరీ స్వీట్ తగిలితేనే దానికి రుచి వస్తుంది. ఈ బెల్లం వేసి బాగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే ఆ ముక్కలకి ఆ స్వీట్ అంతా పడుతుంది. ఈలోపు ఒక 4 కాడలు, పెద్ద సైజు చింతపండు కాడలు కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే పులుసు చక్కగా త్వరగా వస్తుంది, అలానే చిక్కగా కూడా వస్తుందన్నమాట. ఆల్మోస్ట్ బాగా మగ్గిపోయినట్టే. ఇప్పుడు ఒక 2.5 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. పులుసుకి ఎప్పుడు ఉప్పు, కారం అలానే ఆయిల్ కూడా ఎక్కువ పడతాయి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే నేను పులుసు కూడా పోసేస్తున్నాను. మరీ పలచగా కాకుండా కొద్దిగా చిక్కగా పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఒక జస్ట్ 10 to 15 minutes పులుసు రెడీ అయిపోతుంది. చూడండి, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఆల్మోస్ట్ పులుసు రెడీ అయిపోయినట్టే. నేనైతే ఈలోపు ఒకసారి టెర్రస్ దగ్గరికి వెళ్ళి మంచి అరిటాకు కోసుకొని తెస్తా. ఎందుకంటే ఇంత మన పాతకాలం వంట, మంచి ట్రెడిషనల్ వంట అనమాట. ఇప్పుడు మనం ట్రెడిషనల్ భోజనం చేయాల్సిందే. నా దగ్గర అయితే స్వీట్ రెడీగా ఉంది, తొక్కుడు లడ్డు. అలానే పులుసులోకి కాంబినేషన్గా పిండి వడియాలు వేయించుకున్నాను. తర్వాత పెరుగు. ఇక మెయిన్ కాంబినేషన్ పులుసుకి ముద్దపప్పు కదా, సో ముద్దపప్పు కూడా రెడీ చేసుకున్న, బ్రౌన్ రైస్. ఇక ఈరోజు మన రెసిపీ గార్డెన్ క్వీన్ ఆనపకాయ కదా, సో anapakaya pulusu రెడీ చేసుకున్నాను కదా, అది కూడా వేసేసుకున్నా. వేడి వేడి నెయ్యి ఒక 2 చుక్కల చక్కగా అన్నం మీద, పులుసు మీద, పప్పు మీద వడ్డించుకొని భోజనం అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసని కింద కామెంట్ చేయండి. అలానే మీకు ఎవరికైనా లేత ఆనపకాయ దొరికితే మాత్రం మిస్ చేసుకోకుండా ఈ పులుసు మాత్రం కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు నా వంట అయితే అద్భుతంగా కుదిరింది. అంటే నేను చేశానని చెప్పట్లేదు కానీ నిజంగానే చాలా బాగుంది. అందులోనే ఆర్గానిక్ కదా, ఇంకా టేస్ట్గా ఉందన్నమాట. సో మిమ్మల్ని ఇంకా నోరూరించడం అంత బాగుండదు కానీ నేనైతే నా భోజనం కంప్లీట్ చేస్తున్నాను. మీకు అందరికీ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మన ఛానల్లో గార్డెనింగ్ వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో ఎవరైనా న్యూ గార్డెనర్స్ ఉంటే ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి రెసిపీస్, మంచి మంచి ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. Happy gardening. Thank you. మళ్ళీ కలుద్దాం. Bye bye.